దశరాథ్ గౌడు ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు పురంశంకర్ రెడ్డి ఇరవై ఐదు లక్షల యాభై వేల రూపాయలు దశరాథ్ గౌడు ఇరవై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ పది వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు దశరావు ఇరవై వేల రూపాయలు పనీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు కొనం రెడ్డి అరవై వేలు పని తేడి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు డెబ్బై వేల రూపాయలు దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కొనం రెడ్డి ఇరవై తొమ్మిది లక్షల పదివేల రూపాయలు దశరథ్ గౌడ్ పని తేడ్డి ఇరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు పొనం శంకర్ నలభై వేల రూపాయలు దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు పనీత్ రెడ్డి అరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు దశరథ్ గౌడు ఎనభై వేలు రూపాయలు కొనం శంకరెడ్డి ఎనభై ఐదు వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు పనీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు దశరాథ్ గౌడ్ తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేల రూపాయలు ముప్పై లక్షల పలు కొలం శంకర్ రెడ్డి ముప్పై లక్షల పలు కొలం శంకర్ రెడ్డి ఒకటోసారి ముప్పై లక్షల ఒక్క వై ముప్పై లక్షల ఒక వై కుల శంకర్ రెడ్డి రెండోసారి ముప్పై లక్షల ఒక వై కుల శంకర్ రెడ్డి కొలం శంకర్ రెడ్డి మూడోసారి

కళ్యాణ్ రెడ్డి గారు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్ రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నారు